అందరికీ SAI HINDI ACADEMY YouTube ఛానల్కి స్వాగతం అండి. అపాయింట్మెంట్ లెటర్ తీసుకోవడానికి రెడీ అయ్యాం. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, సెలక్షన్ లిస్ట్ వచ్చేసింది. ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి బస్సుల్లో మన జిల్లా నుండి మనం అమరావతి వెళ్ళి అపాయింట్మెంట్ లెటర్ తీసుకోవాలి. దీనికోసం ఆల్రెడీ క్యాండిడేట్స్కి సంబంధిత అధికారులు కాల్ చేశారు. కాల్ చేసి ఏ టైంకి ఆ జిల్లాలో బస్సులు స్టార్ట్ అయ్యే ప్రాంతానికి రీచ్ అవ్వాలో చెప్పారు. మ్యాక్సిమం అభ్యర్థులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎక్కడైతే జరిగిందో ఎక్కువ జిల్లాల్లో అదే ప్లేస్కి రీచ్ అవ్వమని చెప్పడం జరిగింది. అయితే కొన్ని జిల్లాల్లో సమాచారం ఇస్తూ ఏమేమి తీసుకురావాలి అనే విషయం కూడా కొన్ని జిల్లాల్లో అధికారులు తెలియపరిచారు, కొన్ని జిల్లాల్లో తెలియపరచలేదని అభ్యర్థులు నాకు చెప్పడం జరిగింది. ఎందుకైనాను మంచి, వెళ్ళేటప్పుడు మీకు ఏమేమి తీసుకురావాలో చెప్పినా చెప్పకపోయినా వెళ్ళేటప్పుడు వీటిని కంపల్సరిగా తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. ఇవి మనకు పెద్దగా బరువేమీ కావు. ఏం తీసుకెళ్ళాలి అంటే ఆధార్ జెరాక్స్ అండి, 2 లేదా 3 కాపీలు తీసుకువెళ్ళండి. మీరు సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్, ఈ క్యాండిడేట్తో పాటు ఒక ఎస్కార్ట్కి కూడా ప్రభుత్వం వారు అవకాశం ఇచ్చారు. ఆ ఎస్కార్ట్ని తీసుకువెళ్తున్నాం కాబట్టి ఆ escort mother, father, brother, husband, wife ఎవరైతే వాళ్ళు వాళ్ళ యొక్క ఆధార్ జెరాక్స్ కూడా ఒక 2 or 3 copies తీసుకొని వెళ్ళండి. రైట్. అలానే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేటు అలానే ఎస్కార్ట్గా వెళ్తున్నటువంటి క్యాండిడేట్కి సంబంధించి passport size photographs 2 or 3 తీసుకువెళ్ళడం మంచిది. ఓకేనండి. ఇవి తీసుకురమ్మని కొన్ని జిల్లాల్లో అధికారులు తెలియచేశారు కాల్ రూపంలో అని అభ్యర్థులు సమాచారం ఇచ్చున్నారు ఇప్పటికే. ఒకవేళ మీ జిల్లాలో చెప్పకపోయినా తీసుకువెళ్ళండి, ఇవి మనకు పెద్దగా భారం కావు. రైట్. ఎందుకైనాను మంచిది, మీ డిఎస్సి కాల్ లెటర్, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీకు కాల్ లెటర్ వచ్చింది, ఆల్రెడీ చాలా జెరాక్స్లు తీసి ఉంచాం, మన మొబైల్లో ఉంది, అది కూడా ఒక కాపీ 2 కాపీలు పట్టుకెళ్ళడం మంచిది. అలానే డిఎస్సి మార్క్స్ మెమో, మార్క్ షీట్లు రిలీజ్ అయ్యాయండి, మనం డౌన్లోడ్ చేసుకున్నాం. ఒకవేళ మార్క్స్ మెమో లేకపోతే కనీసం హాల్ టికెట్ అయినా మన దగ్గర ఉంది, ఇది కూడా 1 or 2 copies తీసుకువెళ్ళడం మంచిది. అలానే మీకు అధికారులు సమాచారం ఇచ్చినా ఇవ్వకపోయినా ఇవి తీసుకెళ్తే మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకు సార్ ఈ Aadhaar xerox, passport size photograph అని మనకు డౌట్ వస్తుందండి. సార్, మీకు మీతో వెళ్ళిన ఎస్కార్ట్కి ఒక ఐడి కార్డు ఇవ్వడం అనేది జరుగుతుంది. రేపు మీరు మీ జిల్లాకి ఎక్కడికైతే బస్సు ఎక్కే ప్రదేశానికి పిలిచారో అక్కడికి వెళ్ళగానే రిజిస్ట్రేషన్తో మీకు సెలెక్ట్ అయిన క్యాండిడేట్కి ఒక ఐడి కార్డు, మీతో వచ్చిన ఎస్కార్ట్కి ఒక ఐడి కార్డు, నాకు తెలిసినంత వరకు 2 ఐడి కార్డ్స్ ఇస్తారు. ఆ కార్డ్స్ ద్వారా బస్సు ఎక్కిస్తారు. ఆ కార్డ్స్ ద్వారా మీరు బస్సులో ప్రయాణం చేసి అక్కడ స్టే చేస్తారు. తర్వాత రోజు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చే సభా ప్రాంగణంలోకి ఐడి కార్డ్స్ ఉన్న వాళ్ళని మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది. అందుకే ఐడి కార్డు ప్రూఫ్, మీ ఆధార్ జెరాక్స్, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ తీసుకెళ్ళడం మంచిది.
అలానే మీరు రేపు సాయంత్రం నుంచి రేపు నైటు, ఎల్లుండి మార్నింగ్ వరకు అక్కడ సభా ప్రాంగణానికి ఇరువైపులా మీకు అలాట్ చేసినటువంటి వెన్యూలో నైట్ స్టే చేయాల్సి ఉంటుంది. కాబట్టి క్యాండిడేట్ అండ్ ఎస్కార్ట్ మీకు కావాల్సినటువంటి కిట్టిని పూర్తిగా తీసుకుని వెళ్ళండి, ఇబ్బంది పడకుండా ఉంటారు. అలానే క్యాండిడేట్ కానీ ఎస్కార్ట్ కానీ వీళ్ళలో ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులుంటే ఖచ్చితంగా మెడికల్ కిట్ని తీసుకొని వెళ్ళండి. ఓకేనండి. అపాయింట్మెంట్ లెటరు తీసుకుంటారు. ఆ అపాయింట్మెంట్ లెటరు మీ చేతిలోకి వచ్చినప్పటి నుంచి మీకు కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది. ఆ ఆనందకరమైనటువంటి క్షణాలని ఎంజాయ్ చేయండి. మీ కొత్త భవిష్యత్తు జీవితానికి అందరికీ all the best. Thank you అండి.